శ్రీ గణేష్ పెట్ల షాప్ కురవి రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం మేఘతాండ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ బూకే చిరంజీవి గారు అనే రైతు మన కర్షక్ క్రాప్స్ అండ్ సీడ్స్ వారి సూపర్ విజేత వెరైటీ రెండు ఎకరాలు వేయడం జరిగింది. ఈ యొక్క వెరైటీ చాలా బాగుందండి. కాయ సైజు కానీ, కలర్ కానీ, తాలు శాతం తక్కువ ఉంది, చెట్టు హైట్ రావడం కానీ, నల్లి తట్టుకోవడం కానీ అన్ని విధాలు చాలా బాగుందండి. ఈ యొక్క రైతు సలహాలు సూచనలు తోటి రైతులకు అందించాలని కోరుతున్నాం. నమస్తే అండి చిరంజీవి గారు, ఈ యొక్క వెరైటీ ఎలా అనిపించిందండి?
నమస్కారం.
సూపర్ విజేత వెరైటీ మీ యొక్క అనుభవాలు రైతులతో పంచుకోవాల్సిందే కోరుతున్నామండి.
తోట మంచిగా ఉందండి. క్రాప్ దగ్గర దగ్గర కాసింది. కాయ సైజు బాగున్నది, నల్లికి తట్టుకున్నది, మంచిగా ఉంది వెరైటీ. రైతులు అంతా వేసుకోవచ్చు, బాగుంది. పక్క తోటను మా తోట చూస్తే చాలా డిఫరెంట్ ఉంది.
అంటే వేరే విత్తనాలు దీనికి ఏమైనా డిఫరెంట్ కనిపెట్టారు మీరు?
ఆ వేరే విత్తనాలు పెరగడం తక్కువ పెరిగింది మా దానికంటే. కాయ సైజు కూడా చాలా చిన్నగా ఉంది. కాయ కొద్దిగా వేరే వెడ వెడ ఉంది వేరే వాళ్ళది. నల్లి కూడా బాగా తొందరగా అటాక్ అయ్యి ఆ తోట కంప్లీట్గా లూటిపోయింది. మా తోట ఇప్పటికీ పచ్చగానే ఉంది, మంచిగా ఉంది,
ఓకే, అంటే ఈ తెగుళ్ళని నల్లిని అన్నిటి తట్టుకొని ఆ వెరైటీ బాగుందంటారు.
తట్టుకుంటుంది. అవును, బూస్ తెగులు కూడా మా పక్క తోటకు వేరే వెరైటీ వాళ్ళకి వచ్చింది కానీ మా దాంట్లో బూస్ తెగులు కూడా రాలేదండి.
బూజు తెగులు కూడా రాలేదంటారు. ఓకే, తాలు శాతం ఎలా ఉందండి ఇలా?
తాలు శాతం మా దాంట్లో అస్సలు లేదు. పక్క మామూలుగా వేరే వాళ్ళది బాగా వచ్చింది, మా దగ్గర లేదు తాలు శాతం.
ఇప్పుడు తోటి రైతులకు మీరు ఏం సూచన వేయగలుగుతారండి?
మంచి వెరైటీ ఇది, అందరు వేసుకోవచ్చు రైతులు అని చెప్తున్నాను.
ఓకే, మీరు తక్కువలో తక్కువలో మీరు ఎంత వస్తుంది అనుకుంటారండి దిగుబడి ఇప్పుడు ఇది?
ఓ ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వస్తుంది అనుకుంటారు, వస్తుంది.
పక్కా వస్తుంది అనుకుంటారు. ఓకే అండి, రైతు సలహాలు మీరు చూశారు. రైతు కూడా మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుందని మనం కూడా అదే ఊహిస్తున్నాము. ఈ యొక్క వెరైటీ ఏ ఒక్క రైతు వేసుకున్నా కానీ మంచి లాభదాయకంగా ఉంటుందని కోరుకుంటా ఉన్నాడు. కర్షక్ క్రాప్స్ అండ్ సీడ్స్ వారి సూపర్ విజేత వెరైటీ అండి. ఈ వెరైటీ శ్రీ గణేష్ ఫెర్టిలైజర్ షాప్ కొరియలు దొరకండి దొరుకుతుందండి. అలాగే ఈ యొక్క తోటని చూడడానికి కొంతమంది రైతులు పక్క గ్రామాల నుంచి వచ్చారు. వారి సలహాలు కూడా తెలుసుకుందామండి. ఈ యొక్క రైతు చంద్రశేఖర్ అండి నేరడ. నమస్తే అండి రైతు గారు, మీ యొక్క సలహాలు మీరు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది వెరైటీ? అంటే మీరు వేసిన విత్తనాలకు దీనికి ఏం తేడా కనిపించారండి? ఒకసారి రైతులు వివరించగలరు.
తాలు తాలు శాతం అస్సలు లేదండి. కాయ బారుంది, సైజు బాగుంది, పైదాకా కాస్తూనే ఉంది. ఇంకా ఎకరాన్ని ఓ ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది.
ఓకే
మా బూజు తెగులు వచ్చినా కానీ ఇలా రాలేదు. తోట బాగా భారీ స్థాయిలో పెరిగింది. కాపు కానీ అట్నే ఉంది, కింది నుంచి పైదాకా కాపే ఉంది.
ఓకే
ఇంకా
ఓకే ఇది ప్రతి రైతు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి.
మీరేమనుకుంటారు, వేద్దాం అనుకుంటారు నెక్స్ట్ ఇయర్?
మేము మూడు ఎకరాలు వేస్తాం. మేము కానీ అదే పెట్టుకుందామని వచ్చి చూస్తాను.
ఓకే, మంచిగా అనిపించింది మీకైతే.
బాగుంది, బాగుంది.
ఓకే అండి, రైతులు కూడా వచ్చిన ప్రతి రైతు కూడా వాళ్ళు వేసుకున్న వెరైటీల కంటే కూడా మంచిగా ఉందని అనుకుంటున్నారు. మేము కూడా వేసుకుంటాం అనుకుంటున్నారు. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు ముత్తులింగం అండి.
ముత్తులింగ. నేరడా అండి?
నేడ మాది.
ఎలా అనిపించింది అండి ఈ వెరైటీ?
సీడ్ బాగానే ఉందండి.
ఓకే
కింద నుంచి పైకి వచ్చిన దాకా కూడా సైజు ఒకే తిరుగుంది.
ఓకే ఓకే, ఇంకేం గమనించారండి దీంట్లో?
రైతులు ఇది వేసుకోవచ్చు.
దీనికి నల్లి కూడా దాడి ఎక్కువ చేయలేదండి.
ఓకే.
దాడి చేయలేదు, నల్లి తక్కువ ఉంది.
ఓకే.
తాళ్ళు కూడా ఎక్కువ రాలేదండి.
ఓకే.
బాగానే ఉంది.
కాయ సైజు కానీ కలర్ కానీ ఎలా అనిపించింది?
కలర్ బాగానే ఉంది, సైజు మంచిగానే ఉంది.
ఓకే, దగ్గరకు ఉందా కాపు కూడా?
కాపు చాలా చాలా దగ్గర ఉంది.
ఓకే అండి, వేసుకోవాలి విత్తనం అండి.
వేసుకోవచ్చండి.
మీరు వేసిన వెరైటీకి దీనికి ఏమైనా గమనించారా?
మేము వేసిన వేటికి దీనికి చాలా తేడా ఉందండి.
ఓకే అండి, వేసుకోవచ్చు అంటారు.
ఇది బాగుంది, వేసుకో
రైతు సోదరులు ఎవరైనా సిఫార్సు చేయొచ్చు అంటారు.
బాగా వేసుకోవచ్చండి, బాగానే ఉంది.
ఓకే అండి, ఇదే అండి వచ్చిన తోటి రైతులు కూడా వాళ్ళు వేసిన వెరైటీల కంటే కూడా బాగుందని చెప్పి మేము వచ్చే సంవత్సరం వేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్క రైతులు అంటున్నారు. ఈ యొక్క వెరైటీని ఏ రైతు వేసుకున్నా కానీ మనకు లాభదాయకంగా వచ్చే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఈ యొక్క వెరైటీ రైతు సోదరులు ఎవరైనా వేసుకోవాల్సిన కోరుతున్నాం. ఉంటానండి. శ్రీ గణేష్ ఫెర్టిలైజర్ షాప్ కొరివి, మీ ఉపేందర్.